నెల్లూరు నగరంలోని ములుముడి బస్టాండ్ వద్ద ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు పూలమాలలతో నివాళులు అర్పించి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు RTCరీజియన్ చైర్మన్ సన్నపురెడ్డిసురేష్ రెడ్డి మాట్లాడుతూ నవతరానికి మార్గదర్శకుడు వివేకానందుడు అని, భారతీయ సంస్కృతిని, ఖ్యాతిని, విశిష్టతను అంతర్జాతీయ వేదికపై ప్రపంచానికి చాటిన ఆధ్యాత్మికవేత్త అని, గురువు పేరుతో మఠాలు, విద్యాలయాలు స్థాపించి ఎందరినో సమాజ సేవకు అంకితం చేస్తున్న తత్వవేత్త, తన ప్రసంగాలు, బోధనలతో యువతకు ప్రేరణగా నిలిచిన స్ఫూర్తి ప్రదాత అన్నారు. జిల్లా బీజేపీ అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ యువతకు రోల్ మోడల్ మరియు స్ఫూర్తికి మూలమైన స్వామి వివేకానంద అని, యువతను దేశ భవిష్యత్తుగా చూశారని, శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకోవాలని కోరారు. రాష్ట్ర సెల్స్ ఇన్ఛార్జ్ సురేందర్ రెడ్డి మాట్లాడుతూ సుస్థిర భవిష్యత్తు కోసం బాధ్యత, దృఢ చిత్తంతో దేశాన్ని నిర్మించడానికి యువత పునరంకితమవ్వాలని కోరారు. బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి యశ్వంత్ సింగ్ కొట్టమిట్ట సెంటర్ నుండి ములుముడి బస్టాండ్ వరకు సుమారు వంద మంది యువతతో ర్యాలీగా వచ్చి వివేకానంద విగ్రహానికి నివాళులర్పించారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డం విజయ్ కుమార్, జిల్లా కార్యదర్శి Chilaka Praveen Kumar, O B C zonal incharge Mukka Radhakrishna తదితరులు పాల్గొన్నారు.
కోటమిట్ట మహాలక్ష్మి అమ్మవారి.
భారత్ మాతా కీ! వివేకానందుని మాట, వివేకానందుని మాట, మీ ఆశయం మాకివ్వదు.
స్వామి వివేకానంద నూట అరవై ఐదవ జయంతి సందర్భంగా ములుముడి బస్టాండ్ వద్ద ఉన్నటువంటి వివేకానంద విగ్రహానికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే వివేకానంద యువత యువతకు స్ఫూర్తిగా పనిచేయాలని చెప్పి చెప్పి అనేక దిగ అనేక ఉపన్యాసాలలో చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ రోజు మన దేశంలో ఉన్నటువంటి యువతంతా కూడా దృఢంగా పనిచేసి ఈ భారతదేశానికి ముందుకు తీసుకుపోయేదానికి కృషి చేస్తారని చెప్పి చెప్పి ఆశిస్తున్నాము. అదే విధంగా ఈ రోజు ఈ సెంటర్ లో అనేక మంది కార్మికులు, అదే విధంగా అనేక యూనియన్లకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ రోజు వచ్చి వివేకానంద జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అందరూ కూడా ఆనందదాయకంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ములు ములుముడి బస్టాండ్ సెంటర్ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
మహాత్మా శ్రీ వివేకానంద నూట అరవై రెండవ జయంతి సందర్భంగా ఇవాళ ములుమూడి బస్టాండ్ సెంటర్ నందు వివేకానంద విగ్రహ కమిటీ ఏదైతే ఉందో ఈ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ అసోసియేషన్లు అందరూ కూడా, అంటే మర్చెంట్స్ అసోసియేషన్స్ కానీ లేదా కార్మిక యొక్క యూనియన్లు కానీ అనేక మంది నగరంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఈరోజు వచ్చి ఈ యొక్క జయంతి కార్యక్రమంలో పాల్గొనడం అనేటువంటిది చాలా ఆనందదాయకం. దీన్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. ఈరోజు భారతదేశాన్ని ప్రపంచ నలుమూలల్లో కూడా మన హిందూ ధర్మం యొక్క ఈ యొక్క ఐక్యతని చాటి చెప్పి, సోదర సోదరి మనులారా, ప్రపంచంలో ఉన్నటువంటి యొక్క ప్రజలందరూ కూడా నా వాళ్ళు అనేటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ వివేకానంద యొక్క యొక్క జయంతిని ఈరోజు మనం జరుపుకోవడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. నరేంద్ర మోడీ గారు వివేకానందుని యొక్క ఆశయాన్ని స్ఫూర్తిగా తీసుకొని దేశం కోసం తన జీవితాన్ని అర్పిస్తూ ప్రపంచంలో భారత జాతిని America, Germany, Japan, Russia, China సరసన ఇవాళ భారతదేశాన్ని శక్తిశాలిగా తీసుకోపోవడానికి కోసంగా ఆయన శక్తివంతంగా కృషి చేస్తున్నాడు. ప్రపంచంలో ఈ యొక్క వివేకానందుని యొక్క ఆదర్శాన్ని, మన హిందూ ధర్మాన్ని ఆ రకంగా వారి యొక్క ఆదర్శాలు తీసుకొని నేటి ప్రభుత్వం కూడా ఈ యొక్క యువజనోత్సవాలుగా తీసుకొని నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు యువతతోనే వారు గడపడం అనేటువంటిది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. అటువంటి వివేకానందుని యొక్క విగ్రహం మరింత పెద్ద ఎత్తున ఇక్కడ మనం జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో యువతకి ఇది ఒక కేంద్రంగా తయారు కావాలని నేను భావిస్తున్నాను.